TADA media వార్తలకి స్వాగతం. తెలంగాణ ప్రభుత్వం మంత్రివర్గ మండలి శుక్రవారం నాడు రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఆమోద ముద్ర తెలిపారు. దీంతో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు సంతోషం వ్యక్తం చేస్తూ సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. జిల్లా నాయకులు, మండల నాయకులు, స్థానిక నాయకులు, కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. ఈరోజు అంబాయి ప్రసాద్, కామారెడ్డి జిల్లా కాంగ్రెస్ పార్టీ సెక్రటరీ రతాల రామారెడ్డి, మండల అధ్యక్షులు లక్ష్మగౌడ్, రామారెడ్డి గ్రామ అధ్యక్షులు బీపేట రంజిత్ రామారెడ్డి, మండల సీనియర్ నాయకులు బండి ప్రవీణ్, ఎండి రావు, నరేష్, బీబీపేట నర్సింహులు, మేరే రవి, బండి బుచ్చయ్య, చాత్రా బోయిన కిషన్, ఎంఐఎఫ్ సీనియర్ నాయకులు మ్యాద్రి గోపి, మందా భూపయ్య, ఓసీకే సాయిలు, గాండ్ల రాజయ్య నాయకులు, కార్యకర్తలు పాలాభిషేకం చేశారు. అనంతరం కాంగ్రెస్ సీనియర్ జిల్లా సెక్రటరీ అంబాయి ప్రసాద్ మాట్లాడారు. మరియు మండల నాయకులు లక్ష్మగౌడ్ మాట్లాడారు. కాంగ్రెస్ విలేజ్ సీనియర్ నాయకులు బండి ప్రవీణ్ రైతు రుణమాఫీ సంతోషాన్ని వ్యక్తపరిచారు.
మరియు పాలాభిషేకం జరిగింది. ఈ ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మనము ఈ ప్రతిపక్షాలు ఏదైతే మనం గవర్నమెంట్ వచ్చి నుంచి అవాకులు చవాకులు పేలుతున్నాయో, వంద రోజులలోనే మీరు ఇచ్చిన హామీలు ఏవి అని చెప్పేసి అని మాట్లాడుతున్నారు. వారికి ఇది పెద్ద చెప్పపెట్టు. ఎందుకనగా వాళ్ళు తెలుసుకోవాలి. ఎందుకంటే ఇది ఎప్పుడు అమలయ్యేది, వంద రోజుల్లో అమలయ్యేది, ఎందుకు ఆలస్యమైంది అని కూడా వీళ్ళకి తెలియదు. ఎందుకంటే ఎలక్షన్ కూడా ఉన్నందువల్ల ఇది ఆలస్యం అయిందని చెప్పేసి వాళ్ళకి తెలుస్తలేదు. వాళ్ళ ప్రతిపక్షములకు ఇంకా కూడా వాళ్ళు గవర్నమెంట్లోనే ఉన్నామని అపోహలు పోతున్నారు. వాళ్ళకు మోకాల్లో ఉన్నదనుకున్నాం, కాకపోతే పాదాలలోకి వచ్చింది వాళ్ళ దిమ మా దిమాకు. దీన్ని అర్థం చేసుకొని మన ప్రజలకు రైతుల కష్టాలను ఎప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీ గుర్తించి రైతులను రాజుగా గుర్తించి రైతుకు ప్రతి కష్టాల్లో కూడా కాపాడి కాంగ్రెస్ పార్టీ ముందుంటుందని సంకేతం సంకేతం తీసుకొచ్చిన మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్ననే నిన్న సాయంకాలం ఒక మంచి మంత్రివర్గం ఒక శుభసూచకం రెండు లక్షల రుణమాఫీ, అది కూడా ఏకకాలంలో ఈ వచ్చే నెల ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ కేబినెట్ ఆమోదించింది కాబట్టి దీనికి మేము హర్షిస్తున్నాము. రామారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున సీఎం రేవంత్ రెడ్డి గారికి మరియు భట్టి విక్రమార్క గారికి మరియు వ్యవసాయ శాఖ మంత్రి గారికి, మంత్రివర్గానికి మరియు ముఖ్యంగా మా ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్న గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ కాంగ్రెస్ పార్టీ నుంచి మేమందరం కూడా ప్రతి ఒక్కరం సంబరాలు జరుపుకుంటున్నాం. జై కాంగ్రెస్! కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ నాయకత్వం, సోనియా గాంధీ నాయకత్వం.
గొల్లపల్లి లక్ష్మగౌడ్ అని నేను రామారెడ్డి కాంగ్రెస్ మండల అధ్యక్షుడు, రామారెడ్డి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులను గొల్లపల్లి లక్ష్మగౌడ్ నా పేరు. ముఖ్య ఉద్దేశం ఏంటంటే రైతులకు శుభవార్త తీసుకొచ్చిన మన రేవంత్ అన్న నాయకత్వం వర్ధిల్లాలి. రైతులకు రెండు లక్షల రుణమాఫీ కే కేబినెట్లో ఆమోదం ఆమోదించడం జరిగింది. అదేవిధంగా మన భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం గారికి, మన టైగర్ మన ఎమ్మెల్యే మదన్ మోహన్ అన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. మన తెలంగాణ రైతాంగానికి శుభవార్త తెలిపి మన వచ్చే నెలలో రైతుకు రెండు లక్షల రుణమాఫీ చేసినందుకు చాలా ధన్యవాదాలు. వచ్చే నెల వచ్చే నెలలో తప్పనిసరి రెండు లక్షల రుణమాఫీ ప్రతి రైతుకు మాఫీ అవుతుంది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతూ ఈ అవకాశం ఇచ్చిన వారికి ధన్యవాదాలు.
ఏదైతే నిన్న మన రాష్ట్ర మంత్రివర్గము రెండు రెండు లక్షల రైతులకు రుణమాఫీ చేయాలని నిర్ణయించడం జరిగిందో దానికి ఆహ్వానిస్తూ రామారెడ్డి కాంగ్రెస్ పార్టీ మండల తరఫున మేము రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరిగింది. ముఖ్యంగా రైతులకు రెండు లక్షల రుణమాఫీ అనేది చాలా పెద్ద విషయము. గత పది సంవత్సరాలు పాలించిన ప్రభుత్వము ఇచ్చిన రుణమాఫీ ఏదైతే ఉందో రైతులకు వడ్డీతో సరిపోయింది. కానీ ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని మన రేవంత్ అన్న ధైర్యం ధైర్యానికి సాహసోపేత నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఎందుకంటే మన రాష్ట్ర బడ్జెట్ చాలా తక్కువ ఉన్నది మరియు కేంద్రంలో మనకు సహకరించే ప్రభుత్వం లేకపోయినప్పటికీ దాదాపు తెలంగాణ రైతులందరికీ ముప్పై ఒక్క వేల కోట్ల రూపాయలు సుమారుగా ఆగస్టు పదిహేను ఖచ్చితంగా రుణమాఫీ చేయడం జరుగుతుంది. గత ప్ర గత ప్రభుత్వంలో పనిచేసిన ఆర్థిక మంత్రిగా పనిచేసిన హరీష్ రావు మీకు సవాల్ విసరడం జరిగింది. మీరు రాజీనామా సిద్ధంగా పెట్టుకోండి, మీరు ఓడిపోవడం ఖాయం, మేము రుణమాఫీ చేయడం నిజం. ఖచ్చితంగా రైతుల పక్షాన మా ఎమ్మెల్యే మదన్ మోహన్ గారికి మరియు వ్యవసాయ శాఖ తుమ్మల నాగేశ్వరరావు గారికి, అలాగే డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారికి, అలాగే మంత్రివర్గ మంత్రివర్గం అందరికీ, అలాగే మా మండల నాయకులకు, కార్యకర్తలకు మా రైతుల పక్షాన పోరాడి రెండు లక్షల రుణమాఫీ నిర్ణయం తీసుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై కాంగ్రెస్, జై.
Congress party, Congress party, Revanth Reddy నాయకత్వం, రాహుల్ గాంధీ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ, మదన్ మోహన్ నాయకత్వం, మదన్ మోహన్ నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.